ఈరోజు మీడియా ముందుకు రావడం కారణం ఏమంటే, నిన్నటి రోజున ప్రతినిత్యం దినపత్రికలో ఒక వార్త మన ఆలూరు నియోజకవర్గంలో చక్కర్లు కొడుతూ సోషల్ మీడియాలో మేము కూడా చూశాం. మళ్ళీ ఈ పత్రిక వాళ్ళకి మేము ఈ మీడియా ముందు అడగదలుచుకుంది ఏమిటంటే, ఆలూరు నియోజకవర్గం ప్రజలు కోరుతున్నారా అభ్యర్థిని, లేదా పత్రికా విలేకరులు కోరుతున్నారా అని సూటిగా ఒకటి అడగాలనుకున్నాం. ఎందుకంటే లేనిపోని దీంట్లో రాశారు, ముక్కు ముఖం తెలియని వాళ్ళు కూడా ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నారని చెప్పేసి. మరి ముక్కు ముఖం తెలియని వాళ్ళే అడుగుతున్నారని మీరు అంటున్నారు కదా, మరి మీరు కూడా ఒక కుటుంబాన్ని వాళ్ళ ముక్కు ముఖం తెలుసా తెలియదా? మీరు దినపత్రిక పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? ఈ జిల్లాలో కావచ్చు, స్టేట్లో కావచ్చు. మళ్ళీ మా డేగలపాడు జూటూరు కుటుంబం అనేది, డేగలపాడు అనేది తెలియని వాళ్ళు ఈ తాలూకాలైనా కాదు, ఈ జిల్లాలోనే కాదు, ఇంకా రెండు జిల్లాలను అడిగితే కూడా డేగలపాడు అనే విషయం అందరికి తెలిసిన విషయమే. డేగలపాడులో ఎవరు కుటుంబం రాజకీయంగా ఉందనేది. మళ్ళీ మీరు ఇంతకు ముందు రాయొచ్చు కదా, ఎంతమంది అడిగినారు టికెట్ కావాలని చెప్పేసి. అప్పుడు రాయకోకునింది మీరు ముక్కు ముఖం తెలియని వాళ్ళని. ఇప్పుడు ఒక 4-5 రోజుల తర్వాత మేము రేసులో అది ఎవరునే అడగొచ్చు. ప్రజాస్వామ్యంలో ఎవరన్నా ఓటర్, ప్రతి ఒక్క ఓటర్ కూడా, నేను కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ప్రతి ఒక్క ఓటు హక్కు ఉన్న వాళ్ళు కూడా ఎమ్మెల్యే టికెట్ ఆశించడం తప్పు లేదు. మళ్ళీ మీరు ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు నెల కానీ 2 నెలల క్రితం కూడా ఇలాంటి కొత్త కొత్త ముఖాలు కూడా వచ్చినాయి 3 నెలల నుండి. వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఎందుకు వాళ్ళని మాట్లాడలేదు? మళ్ళీ ఈ రోజు మేము 4-5 రోజులు వారం నుండి మేము సోషల్ మీడియాలో కావచ్చు, ఐకే బండిని అడిగినాము, అన్ని విధాలుగా ప్రజల్ని అడుగుతున్నాం, కార్యకర్తల్ని అడుగుతున్నాం. మేము 1980 నుండి కూడా మా కుటుంబం జూటూరు కుటుంబం, డేగలపాడు గ్రామము ఒక చరిత్రమైన కుటుంబం, ఒక చరిత్ర, రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం ఇది. మీరు చూసుకోండి కావాలంటే, మీకు తెలుసో తెలుదో కొన్ని దినపత్రికలు కావచ్చు, మీడియా వాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి. 1980లో నుండి ఫస్ట్ 85లోనే తాలూకా ఉపాధ్యక్షునిగా జూటూరు బాలాంజనేయులు అని చెప్పేసి పోటీ చేసినాడు ఇండిపెండెంట్ గా. ఈయన గుర్తు పైన గెలిచి ఆయన గెలుపొందడం జరిగింది ఉపాధ్యక్షునిగా. తర్వాత కాజీపురం సొసైటీ చైర్మన్ గా కూడా జూటూరు నవరాజు ఏకగ్రీవం అవడం కూడా జరిగింది 1995లో. మళ్ళీ 96 నుండి మళ్ళీ 2000 వరకు జెడ్పీటీసీగా కూడా జూటూరు నవరాజు ఏకగ్రీవం కూడా జరిగింది చిప్పగిరి మండలంలో. మళ్ళీ 2000 నుండి 2005 వరకు కూడా జూటూరు సంజన్న ఎంపీగా కూడా ప్రజలతో ఓట్లతో గెలుపొంది మెజార్టీ సభ్యులను కూడా గెలిపించుకొని ఆయన కూడా ఎంపీ కొనసాగినారు 2005 వరకు. మళ్ళీ ఒక 2005 నుండి 2000 ఒక 3 ఏళ్ళు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే టికెట్ అడగడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత 2009లో కూడా బై ఎలక్షన్ లో జడ్పీటీసీగా కూడా ఈ 9,000 మెజార్టీతో 9,000 11,000 మెజార్టీతో కూడా జూటూరు సంజయ్ గెలుపొందడం కూడా ప్రజలందరికీ తెలిసిన విషయమే ఇది. ఇది ఆలూరు నియోజకవర్గం కావచ్చు, కర్నూలు జిల్లాకే తెలిసింది రికార్డు. ఒక మండలంలో ఒక జెడ్పీటీసీ కాంగ్రెస్ పార్టీలో 9,000 నుండి 11,000 మెజార్టీతో వన్ సైడ్ వారు వన్ సైడ్ కి గెలుపొందిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది దేగులపాడు జూటూరు సంజన మాత్రమే అని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ మాకు ఇంత చరిత్ర కలిగిన మా కుటుంబం మేము టికెట్ అడగం తప్ప. ఆ రోజు రాజశేఖర రెడ్డి మాకు హామీ ఇచ్చినాడు చనిపోయే ముందర కాడ. అప్పుడు నీరజారెడ్డి గారిని గెలిపించుకున్నారని మీకు మంచి భవిష్యత్తు ఉందని చెప్పేసి సంజనగా మా కుటుంబానికి హామీ ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన మరణించడం జరిగింది. తర్వాత మన జగనన్న ఆయన తనయుడు పార్టీ పెట్టిన తర్వాత మేము పార్టీలోకి వెళ్లి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మేము పార్టీ కార్యక్రమం పాల్పంచుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ మళ్ళీ అన్ని మండలాల్లో కూడా మా బంధువర్గం కావచ్చు, పార్టీ అభిమానులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కలుపుకొని మేము ముందుకు సాగుతున్నాం. మళ్ళీ గుమ్మనూరు జయరామ గారిని కూడా మేము 2 సార్లు కూడా హైకమాండ్ ఏదైతే నిర్ణయించిందో జగన్ సార్ గారు దానికి కట్టుబడి మేము మన పార్టీ తరఫున ఎవరైతే అభ్యర్థులు పడతారో వాళ్ళు ఖచ్చితంగా మేము గెలిపించే పాత్రలో కీలకంగా మేము ఆలయ నియోజకవర్గంలో ఉన్నాం. మళ్ళీ ఈ రోజు మేము అడగడం తప్ప మాకు అవకాశం వస్తే మేము ఎంపీగా కొనసాగుతాం, మా భార్య మేము మండల కన్వీనర్ గా కొనసాగుతున్నా. మళ్ళీ మాకు ఒక హక్కు ఉంటుంది. అన్ని పదవులు కూడా మేము చేశాము. ఒకసారి అవకాశం ఇస్తే హైకమాండ్, అది మంత్రి కావచ్చు, పైన జగన్ సార్ కావచ్చు, పార్టీ అధ్యక్షులు పెద్దలు ఎవరైనా కావచ్చు, వాళ్ళని కూడా మేము విన్నవించుకుంటున్నాం, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి ఈ నియోజకవర్గంలో అని చెప్పేసి మేము అడగడం తప్ప దీంట్లో. మరి ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఎవరున్నారు దీంట్లో? ఇంత చరిత్ర కలిగిన మా రాజకీయ కుటుంబాన్ని మీరు విమర్శిస్తుంటే మీరు నిన్న మొన్న మాతోనే మీరు ఒక ప్రజాప్రతినిధిగా చలామణి అయ్యి మళ్ళీ ఈ రోజు ఎవరు విమర్శిస్తున్నారు అంటే మీరు విమర్శిస్తున్నారా, పత్రిక వాళ్ళు విమర్శిస్తున్నారా? దీనికి సరైన సమాధానం మీరు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే మా బాధలు మాకు కూడా ఒక మనసు అనేది ఉంటుంది కాబట్టి మీ పత్రిక వాళ్ళు కూడా దీని వెంటనే మాకు సమాధానం చెప్పాలి. లేదంటే దీనిపైన మీ పైన పరువు నష్టం దావా వేస్తాం. దీన్ని ఎంత దాటికైనా తీసుకుపోయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున. కాబట్టి మీరు ఇలాంటి రాతలు పిచ్చి పిచ్చిగా రాయద్దండి. తెలుసుకోండి, కొంత గతం తెలుసుకోండి. గతం ఎవరున్నారు, రాజకీయ భవిష్యత్తు ఏమి, రాజకీయ నాయకులు ఎవరు అని చెప్పేసి మీరు ఒకసారి మీరు తెలుసుకొని రాయాల్సి అని చెప్పేసి, లేనదంటే దీనిపైన మేము పరువు నష్టం దావా వేసి కోర్టుకనే వెళ్తామని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటూ, నా పేరు చిప్పగిరి మండలం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ మరియు తీగలపాడు జూటూరు మారయ్య అని చెప్పేసి.